కిరీటాన్నిచ్చి మాయ చేస్తారా? లేదు సార్, మేము బంగారాన్నే తీసుకొచ్చాం, మేము అంతా బంగారమే పెట్టాం, కానీ మోసం జరిగింది. మా శత్రువులు మమ్మల్ని మోసం చేసి ఈ కిరీటాన్ని ఇక్కడ పెట్టి మేం చేయించిన కిరీటాన్ని వాళ్ళు దొంగతనం చేశారు అని చెప్పేసి అనేసరికి ఒకసారి రాజు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అమ్మా, కిరీటం దొంగతనం చేయడం ఏంటి? దొంగతనం చేస్తే నగలన్నీ పట్టుకుని వెళ్ళిపోతారు తప్ప ఒక్క కిరీటాన్ని మాత్రమే ఎలా తీసుకువెళ్తారు? అవును కళావతి, ఒక్క కిరీటాన్ని మాత్రమే ఎందుకు తీసుకువెళ్తారు? దొంగలైతే మొత్తం పట్టుకు వెళ్ళిపోతారు, కానీ మన పతనం కోరుకుని మన కంపెనీ రెప్యుటేషన్ పడిపోయి మనం రోడ్డున పడాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కటే పట్టుకుని వెళ్ళిపోతారు. అప్పుడు అందులో ఒక్కటి మాత్రమే తేడా ఉంటే మనం తప్పు చేసిన వాళ్ళగా అవతలి వాళ్ళ ముందు తలదించుకుంటామని ప్లాన్ చేసుకున్నారు. కిరీటాన్ని అచ్చం అదే రకంగా చేయించి ఇక ఆ కిరీటాన్ని ఇక్కడికి పంపించి ఈ కిరీటాన్ని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు కదా, నేనే ఇస్తాను పదండి పోలీస్ కంప్లైంటు. మీ కిరీటాన్ని ఇరవై నాలుగు గంటలు మీరు నాకు టైం ఇచ్చారంటే ఆ కిరీటాన్ని తీసుకొచ్చి నేను మీకు ఇస్తానని చెప్పి కావ్య మాటిస్తుంది. కళావతి, ఇదంతా మీరుంటండి నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే, మాకు ఇరవై నాలుగు గంటలు వ్యవధి ఉంది కాబట్టి మీరు ప్రాజెక్ట్ అనేది సెవెన్ డేస్ కన్నా ముందే పూర్తి చేశారు. సెవెన్ డేస్లో ప్రాజెక్ట్ పూర్తి చేయాలని నేను అన్నాను కాబట్టి ఇక రేపటి కల్లా కిరీటం అనేది మా చేతిలో ఉండాలి అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అనామికకి ఫోన్ చేసి, ఏంటే ఏమనుకుంటున్నావు నువ్వు, అసలు నీకు ఎంత ధైర్యం, కిరీటాన్ని దొంగతనం చేయిస్తావా? నాకు పన్నెండు గంటలు గడవకముందే ఆ కిరీటం నా టేబుల్ మీద ఉండాలి, లేకపోతే నీది నీ బాయ్ ఫ్రెండ్ది జీవితం మీడియా మీద ఉంటుంది. నిన్ను నీ బాయ్ ఫ్రెండ్ని ఇద్దరిని కలిపి ఈ కిరీటం దొంగతనం కేసులో అరెస్టు చేయించాల్సి వస్తుంది. అయ్యో పిచ్చి కళావతి, నన్ను నువ్వెలా అరెస్టు చేయిస్తావు? ఎందుకంటే ఎలాంటి ఆధారం ఉండదు కదా. ఆధారం లేకుండానే నిన్ను అరెస్టు చేయిస్తాను, ఆధారాన్ని సంపాదిస్తాను. నువ్వేంటో అలాగే నువ్వేం చేయగలవో నేనేం చేయగలను అందరికీ తెలిసేలా చేస్తాను. ఇక నువ్వు నువ్వు పగతో రగిలిపోతే నేను కుటుంబాన్ని బాగు చేసుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాను. మంచి గెలుస్తుందా చెడు గెలుస్తుందా అన్నది ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు. ఎప్పుడు కూడా మంచికి కాస్త ఆలస్యమైనా సరే ఆయన సపోర్ట్ తప్పకుండా ఉంటుంది. ఆయన సపోర్ట్ ఉంటే విజయం సాధించలేదంటూ ఏమీ లేదు. నా భర్త ఎప్పుడు ఈ కంపెనీ కోసం ఎంతగానో కష్టపడ్డారు. ఆ కష్టం ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు వచ్చి రెప్యుటేషన్ పడగొడతానని డూప్లికేట్ కిరీటాన్ని ఇక్కడికి పంపించినంత మాత్రాన నువ్వు గెలిచినట్టు కాదు. పిచ్చి మోహన్ దానా, నాకు చెప్పకుండా ఉంటే పరిస్థితులు మరో రకంగా ఉండేయేమో, కానీ నాకే చెప్పావు.
ఇక నువ్వే ఈ పని చేశాను అని చెప్పి. అలాంటప్పుడు ఈ కావ్య ఎలా ఊరుకుంటుంది అనుకుంటున్నావు? అందుకనే వస్తున్నా, నీ దగ్గరికే వస్తున్నానని చెప్పేసి ఇక కావ్య అక్కడ అనామిక దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇక అక్కడ అనామిక అక్కడ లేకుండా వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళింది చెప్పమని చెప్పనేసరికి ఏమో తెలియదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ అనామిక తర్వాత ఇంటికైతే వస్తుంది. వెళ్ళిపోయినట్టు కావ్య నమ్మించడంతో ఇంటికి తిరిగి వచ్చేస్తుంది అనామిక. అలా వచ్చిన అనామిక చంప పగలగొడుతుంది. మర్యాదగా కిరీటాన్ని ఇస్తావా, లేకపోతే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. ఏం చేస్తావు? ఆయన కిరీటాన్ని నేనే తీశాను అనడానికి సాక్ష్యం ఏంటి? సాక్ష్యమే కావాలి కదా అంటూ వాచ్మెన్ని తీసుకొచ్చి వాచ్మెన్ చేసిన దుర్మార్గాన్ని వాచ్మెన్తో కలిసి తను చేసిన కుట్రని మొత్తం అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ ద్వారాగా బయట పెట్టేస్తుంది. సరిపోతుందా సాక్ష్యం? ఇంకేదైనా కావాలా? ఇదే అతి పెద్ద సాక్ష్యం. ఒకవేళ నువ్వు వాడిని మాయ చేసి డిలీట్ చేయాలి అనుకుంటున్నావేమో, అది జరగని పని అని చెప్పేసి ఇక చెప్తుంది. అలా చెప్పే షాక్ అయిపోతుంది. పోలీసులు కూడా వస్తున్నారు. మర్యాదగా కిరీటాన్ని ఇచ్చేస్తే పోలీసుల ద్వారాగా నువ్వు అరెస్ట్ అవ్వకుండా చూస్తాను. అదే నువ్వు కనుక కిరీటాన్ని ఇవ్వకపోతే పాతవి కొత్తవి కలిపి కేసులు పెట్టి నిన్ను జీవితమంతా జైల్లో ఉండేలా చేస్తాను అని చెప్పేసి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. కావ్యకు భయపడుతుంది ఇక అనామిక. ఎందుకంటే ఇప్పుడు కావ్య చాలా సీరియస్గా ఉంది. సీరియస్ డెసిషన్ తీసుకుంది అంటే మొదటికే మోసం వస్తుంది, అనుకున్నది సాధించలేము జైలు లోపల ఉంటే. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనే బయటే ఉండాలని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. ఏంటి ఊహల్లోకి వెళ్ళిపోయావా ఏంటి? వర్తమానంలోకి రా, నీకు వర్తమానం బాగా కనిపిస్తుందంటూ షాక్ ఇవ్వడంతో కిరీటాన్ని తీసుకొచ్చి కావ్య చేతిలో పెట్టేస్తుంది అనామిక. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.